హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మరొక కొన్ని బ్యూటిఫుల్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
టిప్ నెంబర్ వన్, పల్లీలకు ఉన్న పొట్టును ఈజీగా తీయాలో చూద్దామండి. ముందుగా ఇలా పల్లీలను ఇలా ఫ్రై చేసుకోండి.
పవన్ టిఫిన్ తీసుకెళ్ళి ఒకసారి.
ఇవి బాగా చల్లారిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసుకొని నాలుగు వైపులా అంచుల్ని ఫోల్డ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో రఫ్ చేసుకోండి. మన అమ్మలు అమ్మమ్మల కాలంలో అయితే అందరి ఇళ్లలో చాటలు ఉండేయండి, చాటలతో చెరిగేవాళ్ళు. ఇప్పుడు చాలామంది ఇళ్లలో చాటలు కూడా ఉండట్లేదు. అలాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, పొట్టు అంతా బాగా ఊడిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేటను అదేవిధంగా ఇలాంటి జాలి గరిటెను ఒకటి తీసుకోండి. ఈ పల్లీలను ఆ గరిటెలో వేసుకొని ఇలా జల్లించుకోండి. ఆ హోల్స్లో నుంచి పొట్టు అంతా కిందకి దిగిపోతుందండి. పల్లీలను తీసి ప్లేట్లో వేసుకోండి. వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మిగిలిన పల్లీలను కూడా ఇలా జల్లించుకోండి. చూడండి, పల్లీలు కొన్న పొట్టు అంతా బాగా ఊడిపోయి బాగున్నాయండి. టిప్ నెంబర్ టూ అండి, మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇలా యాపిల్ కట్ చేసి పెడితే నల్లగా అయిపోయి పిల్లలు తినకుండా ఇంటికి తెస్తారు కదండి. అలాంటి వారి కోసం ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా కట్ చేసిన యాపిల్కి వేసి స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించండి. యాపిల్ అనేది కలర్ చేంజ్ అవ్వదండి, చాలా బాగుంటుంది. టిప్ నెంబర్ త్రీ అండి, బొంబాయి రవ్వ ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, త్వరగా పురుగు పడుతుంది. అలాంటప్పుడు రవ్వని ఏదైనా ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం వేడి చేసుకొని ఆ వేడి బాగా చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నట్టయితే పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మీరు స్టవ్ మీద ప్యాన్లో వేడి చేసే కన్నా లేదంటే ఒక వన్ అవర్ ఎండలో పెట్టి అప్పుడైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులు ఈ రవ్వ నిల్వ ఉంటుంది. టిప్ నెంబర్ ఫోర్ అండి, ఇక్కడ నేను తీసుకున్న బొంబాయి రవ్వ పురుగు పట్టిందండి. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోండి. ఒక గంట ఎండలో పెట్టానండి. ఆ పురుగు అంతా పోయిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకోండి. అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బియ్యం పిండి ఈ రవ్వ మిశ్రమం బాగా కలిసిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే దీన్ని మనం ముగ్గులాగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, మీకు వేసి చూపిస్తాను ఒక ముగ్గు, చాలా బాగా వస్తుందండి. పాడైపోయిన రవ్వను కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ఇలా రవ్వ పాడైనప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, మనం ఇంట్లోకి ఎప్పుడు ఇలా కొబ్బరి చిప్పలు వాడుతూ ఉంటాం కదండి. కొబ్బరి తీసిన తర్వాత ఈ చిప్పలను పడేయకుండా మనం వంటింట్లో ఎలా యూస్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఒక చపాతీ కర్ర తీసుకొని ఈ కొబ్బరి చిప్పల్లో మనం అల్లం వెల్లుల్లిని దంచుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువ వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కన్నా ఇలా ఎప్పటికప్పుడు నూరుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి కర్రీస్లో ఇలా అప్పటికప్పుడు నూరు వేసుకుంటే.
చూడండి, ఈ విధంగా దంచుకొని వేసుకోండి. మనం నూరేటప్పుడు ఈ కొబ్బరి చిప్ప ఏమి పగిలిపోదండి. నేను one and one and half month నుంచి యూజ్ చేస్తున్నాను. పగిలిపోతే తీసివేయండి. మనం ఎప్పుడు తరచుగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి చిప్పలు వచ్చినప్పుడల్లా ఇలా వాడుకోవచ్చండి, వేస్ట్ చేసుకోకుండా. అలాగే టిప్ నెంబర్ సిక్స్ అండి, మనం ఇలా కందిపప్పు మినపప్పు డబ్బాల్లో ఈ కొబ్బరి చిప్పల్ని బౌల్స్లా యూజ్ చేసుకోవచ్చండి. తడి లేకుండా పొడిగా ఉన్నప్పుడు చూసుకొని వేసుకోండి. టిప్ నెంబర్ సెవెన్ అండి, ఈ కొబ్బరి చిప్పల్ని మనం ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఒక బౌల్ లాగా అందులో ముగ్గు వేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నెంబర్ ఎయిట్ అండి, మనం ఇలా బిర్యానీ రైస్ తెచ్చుకున్నప్పుడు స్టోర్ చేసుకోవాలి కదండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక రెండు మూడు ఎండుమిర్చిని తీసుకొని ఏదైనా కాటన్ క్లాత్తో తుడిచి ఇలా రైస్లో వేసుకోండి. పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఈ మిర్చి ఘాటుకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టిప్ నెంబర్ నైన్ అండి, ఇక్కడ నేను తీసుకున్న ఈ లాకు అసలు పనిచేయట్లేదండి. వర్షానికి తడిచి బాగా తుప్పు పట్టింది. దీన్ని ఎలా యూజ్ చేయాలో మళ్ళీ చూద్దాము. చూడండి, మీకు చూపిస్తున్నాను, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. తాళం తిప్పుతున్నా లాకు అవ్వట్లేదు, ఓపెన్ చేసినా అవ్వట్లేదండి. అలాంటప్పుడు ఇలా కొబ్బరి నూనె వేసుకోండి. ఆ హోల్స్లో ఆ లాక్ పెట్టే దగ్గర ఒక టూ త్రీ డ్రాప్స్ కొబ్బరి నూనె వేసుకోండి. అదేవిధంగా తాళం చెవికి కూడా రెండు వైపులా ఇలా ఆయిల్ డ్రాప్స్ వేసుకొని ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా తిప్పినట్టయితే తాళం మళ్ళీ మనం ఎప్పటిలాగానే యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే ఈ విధంగా ఆయిల్ వేసి చూడండి. టిప్ నెంబర్ టెన్ అండి, మనం కిచెన్లో ఇలా చిన్న చిన్న కత్తెరలు యూజ్ చేస్తూ ఉంటాము. అవి ఒక్కొక్కసారి పదును పోయి కట్ అవ్వవండి, పాల ప్యాకెట్లు కూడా కట్ అవ్వవు. అలాంటప్పుడు మనం ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత షీట్స్ని పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా వాటిని ఇలా ఈ కత్తెరతో కట్ చేయండి. కత్తెరకి పదును వచ్చి ఇవి బాగా పాల ప్యాకెట్లు కానీ ఏవైనా బాగా కట్ అవుతాయండి. ఒక రెండు మూడు ట్యాబ్లెట్ షీట్స్ని ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయడం వల్ల కత్తెరకి షార్ప్నెస్ పెరిగి బాగా త్వరగా పాల ప్యాకెట్లు అవి కట్ అవుతాయండి.
అలాగే టిప్ నెంబర్ లెవెన్, నార్మల్గా మనం కూరగాయలు తెచ్చినప్పుడు ఇలా ఒక హాఫ్ కేజీ వన్ కేజీ వరకు పచ్చిమిర్చి తెచ్చుకుంటాము. వీటిని అలా తొడిమలు తీసేస్తే కొన్ని పచ్చిమిర్చి బాగా ఘాటుగా ఉంటాయండి, చేతులు అనేవి బాగా మండుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇంట్లో ఏ టూత్ పేస్ట్ అయితే వాడుతున్నామో ఆ టూత్ పేస్ట్ తీసుకొని ఈ విధంగా చేతులకు రుద్దుకొని శుభ్రంగా కడిగేసుకోండి. అసలు మంట అనేది ఉండదండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే
మరొక టిప్ అండి, మనం కుక్కర్లో కందిపప్పు అనేది చేస్తూ ఉంటాము. అందులో ఏమేమి వెజిటేబుల్స్ వేయాలి అన్నీ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే ఒక స్పూన్ వేయండి. ఇలా స్పూన్ వేయడం వల్ల లోపల లోపల ఉడుకుతుంది కానీ పప్పు అనేది పైకి పొంగదు.
అలాగే మరొక టిప్ అండి,
పెసర దోశ బయట హోటల్లో లాగా క్రిస్పీగా రావాలంటే ఇలా తయారు చేయండి. ఒక గ్లాసు పెసరపప్పుకి పావు గ్లాసు బియ్యం వేసి ఐదు ఆరు గంటలు నానిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే తగినన్ని వాటర్ పోసుకొని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసిన ఈ పిండితో దోశలు వేయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ ఏంటో చూద్దామండి. మనం అందరం టిఫిన్స్ కానీ లేదా రైస్ కానీ చపాతీలు, రోటీస్ ఇవన్నీ కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఇలా హాట్ బాక్సులు అయితే పెడుతూ ఉంటాము. అవి పెట్టి అలాగే ఉంచినట్టయితే ఆ మూతలో నుంచి ఆవిరి అనేది వచ్చి ఆ నీళ్ళన్నీ కూడా ఆవిరితో వచ్చిన వాటర్ అంతా కూడా ఇలా టిఫిన్స్ పైన పడి మెత్తగాను కొంచెం చప్పగా ఉంటాయండి తినేటప్పుడు. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. చూడండి, మూతకి పైన ఆవిరి ఆవిరిలాగా పడి అందులో వాటర్ పడుతూ ఉంటాయండి. అలా కాకుండా ఒక టిష్యూ పేపర్ ఒకటి తీసుకొని మనం టిఫిన్ కానీ రోటీస్ కానీ ఏవైనా హాట్ బాక్స్లో పెట్టినప్పుడు ఇలా ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని పెట్టి మూతతో క్లోజ్ చేసేయండి. మీరు అరగంట తర్వాత చూసినా కూడా మీకు అసలు వాటర్ అనేవి టిఫిన్ పైన పడదండి. ఇక్కడ మీకు వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి, మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆవిరితో వచ్చిన నీళ్ళతో ఈ విధంగా టిష్యూ పేపర్ తడిచిందండి. అంతేగాని కింద టిఫిన్ మీదకైతే దోశ మీదకి అసలు ఒక్క చుక్క వాటర్ కూడా రాలేదు. అంతేకాదండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా ఈ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం అందరం ఇళ్లలో కుంకుమ అనేది వాడుతూ ఉంటాము. మేమైతే నార్మల్గా బయట షాప్స్లో తెచ్చిన కుంకుమ పెట్టుకుంటే నుదుటి మీద బాగా మచ్చలాగా పడుతుందండి. అందులో కెమికల్స్ కలపడం వల్ల మాకైతే అసలు పడట్లేదు. అందుకోసం నేను తిరుపతి వెళ్ళినప్పుడైతే ఇలా కుంకుమ భరణులు అనేవి తెచ్చుకున్నాను. ఇవి వాడడం వల్ల మాకైతే చాలా బాగుందండి. అసలు దురద అనేది లేదు, కెమికల్స్ లేని కుంకుమ అండి ఇది. మేము వన్ ఇయర్కి ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చుకుంటాము. చూడండి, ఇలా ఒక త్రీ బాటిల్స్ లేదా టూ బాటిల్స్ తెచ్చుకున్నామంటే మాకు వన్ ఇయర్ పైనే వస్తుందండి. ఏదైనా తడి తగిలింది అనుకోండి, ఆ కుంకుమ అనేది త్వరగా పురుగు అనేది పడుతూ ఉంటుంది. కానీ అలా పురుగు పట్టకుండా ఈ కుంకుమ ఎక్కువ రోజులు ఉండాలంటే మాత్రం ఇందులో ఒక చిన్న కర్పూరం బిళ్ళ కానీ లేదా ఒక రెండు లవంగాలు కానీ వేసుకున్నాం అనుకోండి, కుంకుమ అనేది అసలు పాడవదండి. మాకు మళ్ళీ మేము నెక్స్ట్ ఇయర్ తిరుపతి వెళ్ళి వచ్చేదాకా కూడా మాకు కుంకుమ అనేది అసలు పాడవదు. మీరు ట్రై చేయండి. మొగల పువ్వు కుంకుమ అని ఉంటుందండి, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది కుంకుమ. అలాగే మరొక టిప్ అండి, అలాగే మనం డైలీ వంటల్లోకి అలాగే గుమ్మాలకు పసుపు రాయడానికి ఈ విధంగా పసుపు అనేది వాడుతూ ఉంటాము. అందులో కూడా ఒక చిన్న కర్పూరం బిళ్ళను వేసినట్లయితే పసుపు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుందండి. అలాగే మనం ఇంట్లో గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఇలా కిస్మిస్ అనేవి తెచ్చుకుంటాము. ఇవి వాటిని డైరెక్ట్గా అలా సీసాలో పోసామనుకోండి, కిస్మిస్ అనేది ఒకదానికొకటి అతుక్కొని గడ్డలాగా అవుతాయండి. అలా కాకుండా ఒక్కొక్కటి విడివిడిగా ఉండాలంటే ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకొని ఇందులో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కిస్మిస్ పంచదార కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీరు ఏ బాటిల్లో అయితే ఈ కిస్మిస్ వేయాలనుకుంటున్నారో అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదార అనేది వేసుకోవాలి. ఇలా పంచదార వేసిన తర్వాత ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల కిస్మిస్ అనేది అసలు గడ్డగట్టదండి, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చక్కగా విడివిడిగా ఉంటాయండి.
ఇప్పుడు ఇలా వేసుకొని మూత పెట్టుకుని పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులు ఉన్న కిస్మిస్ కూడా పాడవండి. అలాగే మరొక టిప్ అండి, మనం గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా పల్లీలు అనేవి తెచ్చుకుంటాము. అవి ఒక్కొక్కసారి లోపల తెల్లగా పురుగులు అనేవి వస్తూ ఉంటాయండి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం పల్లీలు వేసుకునే డబ్బాలో దాసిన చెక్క ముక్క కానీ లేదా లవంగాలను కానీ వేసుకోవాలండి. ఇలా అడుగున ఒక ఆరేడు లవంగాలను వేసుకొని తర్వాత పల్లీలు వేయడం వల్ల ఆ లవంగాల ఘాటుకి అసలు పురుగు అనేది పట్టదండి. అలాగే మధ్య మధ్యలో మూత అనేది కూడా మనం తీస్తూ ఉండాలండి, లేదంటే గాలాడక పురుగు అనేది తొందరగా పడుతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం అల్లం పైన ఉన్న పైన తొక్క తీయాలంటే ఇలా చాకుతో తీస్తూ ఉంటాము. ఇలా చాకుతో తీయడం వల్ల అల్లం అనేది ఎక్కువ వేస్ట్ అవుతూ ఉంటుందండి. అలా అల్లం ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇలా గరుకుగా ఉన్న రోకలి బండ కానీ లేదైనా రోల్ కానీ ఏదైనా రాయి కొంచెం గరుకుగా ఉందనుకోండి, దాని మీద కనుక ఈ విధంగా రుద్దినట్టయితే పైన పొట్టు వరకు మాత్రమే వస్తుందండి. అల్లం అనేది అసలు వేస్ట్ అవ్వదు. చూడండి, మనకి ఇక్కడ అల్లం అనేది పైన పొట్టు వరకే వచ్చేసింది. అలాగే కరివేపాకు చెట్టు నుంచి కోసినప్పుడు ఎలా ఉందో అలాగే ఒక పదిహేను రోజుల వరకు అలాగే ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఆకుల్ని కొయ్యకుండా ఇలా కాడలతోనే పెట్టినట్లయితే కరివేపాకు అనేది పదిహేను రోజుల వరకు కూడా మనం చెట్టు నుండి నుంచి కోస్తే ఎంత పచ్చగా ఎంత స్మెల్గా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇలా ఏదైనా వెడల్పుగా ఉన్న బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసి కరివేపాకు పెట్టేయండి. అలాగే కరివేపాకు పెట్టిన తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇలా పైన మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల కరివేపాకు అనేది మంచి స్మెల్గా అలాగే పదిహేను రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. కూడా కుట్టు మిషన్లు అనేవి ఉంటున్నాయండి. ఇలా బ్లౌజులు కట్ చేసుకోవడానికి ఇలా కత్తెరలు ఉపయోగిస్తూ ఉంటాము. ఈ కత్తెర చూడండి, బాగా తుప్పు పట్టిపోయి క్లాత్ అనేది అస్సలు కట్ అవ్వట్లేదండి. నేనైతే వన్ మంత్ నుంచి చూస్తున్నాను, ఎవరైనా సాన పట్టే వాళ్ళు వస్తే పట్టిద్దామని చెప్పేసి, కానీ ఎవరు అయితే ఇంటి ముందుకు రావట్లేదండి. బజార్కి వెళ్ళి పెట్టించుకొద్దాంలే అనుకున్నాము, కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. శాండ్ పేపర్ అండి ఇది. నేనైతే ట్వంటీ రూపీస్ తీసుకున్నాను. ఈ శాండ్ పేపర్ మనకి హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతుందండి. పెయింట్స్ వేసేటప్పుడు రఫ్ చేయడానికి ఈ శాండ్ పేపర్ని వాడుతూ ఉంటారు. మనకి సెంటర్లో ఎక్కడైనా సరే హార్డ్వేర్ షాపుల్లో చాలా ఈజీగా దొరుకుతుందండి. ఈ శాండ్ పేపర్ని ఒక చిన్న ముక్క తీసుకొని కత్తెర పైన ఈ విధంగా బాగా స్క్రబ్ చేసుకోవాలండి. శాండ్ పేపర్ చాలా గరుకుగా ఉంటుందండి. వీడియోలో చూడండి తుప్పు అనేది ఎలా రాలిపోతుందో. పై వైపున కాకుండా కత్తెరకి లోపల వైపులా రెండు సైడ్లు కూడా ఈ విధంగా ఈ శాండ్ పేపర్తో బాగా రఫ్ చేసుకోండి. తుప్పు మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. మంచి షార్ప్నెస్ వస్తుంది కత్తెర కూడా. మనం కొత్తది కొంటే కత్తెర ఎంత షార్ప్గా ఉంటుందో అంత షార్ప్గా ఉంటుందండి. ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. వీడియోలో చూడండి, ఇక్కడ కత్తెర ఎంత షైనీగా ఉందో, చాలా షార్ప్గా ఉందండి. చాలా బాగా కట్ అవుతుంది కూడా. వీడియోలో చూపిస్తాను మీకు.
తర్వాత ఈ శాండ్ పేపర్ పైన కొద్దిగా ఒక రెండు మూడు చుక్కల కొబ్బరి నూనె వేసుకొని మొత్తం కత్తెర అంతా కూడా అప్లై చేసేసేయండి. ఆ తుప్పు అనేది మొత్తం కూడా పోతుందండి. కొత్త దానికిలాగా కత్తెర అనేది మెరుస్తూ ఉంటుంది. సాన పట్టే వాళ్ళ కోసం ఎదురు చూడకుండా మనం ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు కత్తెరలకు ఈ విధంగా పదును పెట్టుకోవచ్చండి. ఈ శాండ్ పేపర్ ఒక ట్వంటీ రూపీస్ తెచ్చుకున్నారనుకోండి, చాలా ఎక్కువ రోజులు వస్తుంది మనకు. తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసేయండి. తడి అనేది మాత్రం అసలు తగలకూడదండి కత్తెరకి. తడి తగిలిందంటే ఊరికే తుప్పు వచ్చేస్తుంది. చూడండి, మనం ఈ శాండ్ పేపర్ ఉపయోగించి కత్తెరని చాలా షార్ప్గా ఈ విధంగా సాన అనేది పెట్టుకున్నాము. ఇంట్లోనే మనం చాలా ఈజీగా ఈ విధంగా కత్తెరకి పదును అనేది పెట్టుకోవచ్చండి. ఈ కత్తెరలే కాదండి, ఇంట్లో మనం వాడుకునే కత్తిపీటలు, అలాగే కూరగాయలు కట్ చేసుకునే చాకులు ఉంటాయి కదండి, వాటిని కూడా ఈజీగా మనం ఇంట్లోనే సాన పెట్టుకోవచ్చు. కత్తెరను కట్ చేసి చూపించాను కదా, చూడండి ఎంత బాగా కట్ అయిందో. ఇక్కడ ఈ చాకు కొత్తదేనండి, షార్ప్నెస్ బాగుంది, అందుకని నేను ఊరికే మీకు చూపించడం కోసం అయితే తీశాను. తర్వాత మరొక టిప్ వచ్చేసి, ఇప్పుడు నిమ్మకాయలు చాలా రేటు ఉన్నాయండి. డజన్ వచ్చేసి యాభై అరవై రూపాయలు తీసుకుంటున్నారు. వీటిని త్వరగా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి ముందుగా అయితే నిమ్మకాయలను శుభ్రంగా క్లీన్ చేసుకుందామండి. వాటిని పండించడం కోసం ఎన్నో మందులు వేసి పండిస్తూ ఉంటారు. అందుకోసం తెచ్చిన వెంటనే ఒక గిన్నెలో ఉప్పు పసుపు వేసుకొని ఈ నిమ్మకాయలను అందులో వేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు అలా వదిలేసేయండి. నాలుగు ఐదు నిమిషాల తర్వాత నిమ్మకాయలను తీసి ఈ విధంగా కడిగి వేరొక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా నేనైతే ఇక్కడ ఒక డజన్ వరకే తీసుకున్నానండి. మీరు కనుక ఎక్కువ ఇంకా ఎక్కువ నిమ్మకాయలను తీసుకుంటే వాటిని కూడా ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు నేను తీసుకున్న నిమ్మకాయలను ఇలా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. తడి అనేది లేకుండా తుడుచుకొని ఒక పదిహేను నిమిషాల సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఈ నిమ్మకాయలు పట్టేంత సైజులో న్యూస్ పేపర్ని కట్ చేసుకొని ఈ నిమ్మకాయలను అందులో పెట్టుకోవాలండి. మీరు కనుక ఇంకా నిమ్మకాయలు ఎక్కువ తీసుకున్నారనుకోండి, నిమ్మకాయలు మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసి ఏదైనా ఒక బాక్స్లో అడుగున టిష్యూ పేపర్స్ కానీ లేదా న్యూస్ పేపర్స్ కానీ వేసి ఆయిల్ అప్లై చేసిన నిమ్మకాయలను పెట్టేసి పైన కూడా టిష్యూ పేపర్స్తో క్లోజ్ చేసేయండి. ఎన్ని రోజులున్నా అసలు పాడవవండి. నేను తక్కువే కాబట్టి ఇలా న్యూస్ పేపర్లో చుట్టేసి పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల ఏదైనా తేమ ఉన్నా ఆ పేపర్కి తడి అనేది పేపర్ పీల్ చేస్తుందండి. నిమ్మకాయలు అనేవి అసలు పాడవవు. మీరు ఎక్కువ కాయలు తెచ్చుకున్నట్లయితే ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. చాలా మందికి తెలిసి ఉండొచ్చు ఈ టిప్పు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే. ఇప్పుడు ఈ బాక్స్ను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ షూస్ చూడండి ఎంత మురికి పట్టి ఉన్నాయో. మన ఇంట్లో షూస్ పాలిష్ లేనప్పుడు ఈజీగా మనమే ఇంట్లోనే షూ అనేది పాలిష్ చేసుకోవచ్చండి. ఎలాగో చూడండి, నేనైతే ఇక్కడ స్పాంజిని తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు స్పాంజీ లేకపోతే ఏదైనా ఒక కాటన్ క్లాత్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఈ స్పాంజీ పైన కొంచెం కొబ్బరి నూనె వేసుకొని చూడండి షూస్ మొత్తం కూడా అప్లై చేస్తున్నాను.
చాలా షైనింగ్గా ఉంటాయండి. మనం షూ పాలిష్ చేస్తే ఎంత షైనింగ్ ఉంటాయో అంతే షైనింగ్ ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో షూ పాలిష్ లేనప్పుడు ఈ విధంగా కొబ్బరి నూనె అప్లై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. చూడండి, అలాగే మరొక షూ కూడా ఇదే విధంగా అప్లై చేస్తున్నాను. అలాగే మరొక టిప్ అండి, వారంలో రెండు రోజులు అయితే పిల్లలు ఈ వైట్ షూస్ అనేవి వేసుకెళ్తూ ఉంటారు స్కూల్కి. వారంలో రెండు సార్లు షూస్ అనేవి నీళ్ళల్లో తడిపి క్లీన్ చేస్తే పాడైపోతాయండి. అలా కాకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. అలాగే కొద్దిగా టూత్ పేస్ట్ కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి నీళ్లు వేసుకోవాలండి. వేడి నీళ్లు వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఏదైనా ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మీకు కొంచెం పలచగా ఉందనిపిస్తే కొద్దిగా టూత్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలండి పేస్ట్ అనేది. ఇప్పుడు బాగా మురికి పట్టి ఉన్న ఈ వైట్ షూకి అప్లై చేద్దామండి. మనం వారంలో రెండు సార్లు తడిపి క్లీన్ చేసామనుకోండి, షూస్ అనేవి చాలా తొందరగా పాడైపోతాయి. నెలలో ఒకసారి అలా వాటర్లో తడిపి క్లీన్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని టూత్ బ్రష్ పెట్టి ఈ విధంగా అప్లై చేస్తున్నాను. రుద్దాల్సిన అవసరం లేదండి, జస్ట్ అట్లా మనం చేసుకున్న పేస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా షూస్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. అలాగే రెండో షూ కూడా అప్లై చేస్తున్నానండి నేను. ఈ విధంగా రెండు షూస్కి అప్లై చేసిన తర్వాత స్పాంజ్ ఒకటి తీసుకుంటున్నాను నేను. మీరు ఏదైనా కాటన్ క్లాత్ అయినా కూడా తీసుకోవచ్చండి. దీన్ని బట్టి జస్ట్ అట్లా తుడిస్తే చాలండి, మురికి అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, అట్లా తుడిస్తే చాలు, మొత్తం వైట్ షూస్ పైన ఉన్న మురికంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. రెండు వైట్ షూస్ని క్లీన్ చేసిన తర్వాత అయితే చూడండి ఎంత బాగా మురికి అనేది పోయిందో. ఈ టిప్ అయితే ట్రై చేయండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. స్పాంజ్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత మరొక క్లాత్ తీసుకొని పైన అంతా కూడా నీట్గా ఒకసారి తుడిచేసుకోండి. కొంతమందికి వైట్ యూనిఫామ్కి కొంతమంది ఉజాలా కంఫర్ట్ వేస్తారు కదండి, అలాగే కొంతమంది షూస్ కూడా వాడతారు. అలా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. ఒక చిన్న బౌల్ తీసుకోండి, ఇందులో కొద్దిగా ఒక టూ డ్రాప్స్ ఉజాలా షూస్ వరకు అయితే ఒక టూ డ్రాప్స్ అయితే సరిపోతుందండి. ఒక టూ డ్రాప్స్ ఉజాలా వేసుకొని అలాగే ఒక టూ డ్రాప్స్ కంఫర్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ కలిపి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న ముక్క స్పాంజ్ తీసుకొని ఈ విధంగా కొద్దిగా లైట్గా అట్లా అప్లై చేసి షూస్కి మొత్తం కూడా ఈ విధంగా ఒకసారి రుద్దేసుకోండి. ఇష్టపడని వాళ్ళైతే వదిలేసేయండి, కొంతమంది అయితే ఇలా ఇష్టపడతారండి, వారి కోసం అయితే ఇలా చేశాను. లోపల కూడా అండి, మీరు ఏ పర్ఫ్యూమ్ అయితే వాడతారో ఆ పర్ఫ్యూమ్ని లోపల కొద్దిగా స్ప్రే చేసుకోండి. మంచి స్మెల్తో షూస్ అయితే రెడీ అండి.
చూడండి, అప్పటికప్పుడు మనం నీళ్ళల్లో పెట్టి తడిపి ఉతికి ఆరటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా అప్పటికప్పుడు సింపుల్గా షూస్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే మరొక టిప్ అండి, పిల్లలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షూస్ వేసుకొని అలా ఉంటూనే ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ షూస్లో నుంచి అదొక రకమైన స్మెల్ వస్తుందండి. మళ్ళీ ఆ మా ఆ తెల్లారి వేసుకెళ్ళాలంటే పిల్లలు అంతగా ఇష్టపడరు. అలాంటప్పుడు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ పూట ఇలా ఏదైనా ఒక టిష్యూ పేపర్లో మీ ఇంట్లో ఉన్న పౌడర్ ఏదైనా వేసి ఈ విధంగా పొట్లంలా చుట్టి ఆ షూస్లో పెట్టండి. అసలు స్మెల్ అనేది రాదండి. ఇలా ట్రై చేయండి. రెండు షూస్లో కూడా ఈ విధంగా టిష్యూ పేపర్లో పౌడర్ వేసి పెట్టుకో. చూసారు కదండి ఇరవై ఐదు రకాల టిప్స్. మీకు ఇందులో ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.